విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి అని అన్నిసార్లు ఎందుకు గ్రంథంలో రాయించాడో తెలుసా? విశ్వాసం లేని దగ్గర దైవశక్తి పనిచేయదు. ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడ దేవుని శక్తి పనిచేస్తుంది. ఆయన శక్తి మన మీద పనిచేయనట్లు, మన ఎడల పనిచేయనట్లు ఆయన మనకు ముందు చెప్పే మాట విశ్వసించు, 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 విశ్వసించు. అలాంటి విశ్వాసము ద్వారా ఎన్నో విజయాలను నా జీవితంలో నేను అనుభవించాను. ఈ మూడు ఉదంతాలు మీకు సరిపోతే ఇంకా బోలెడన్ని ఉన్నాయి. బైబిల్ నిండా విశ్వాసపు గాథలే, బైబిల్ నిండా విశ్వాసపు విజయాలే. ఈరోజు నీకు నాకు సందేహం అక్కర్లేదు. పీకల లోతు శ్రమలలో నీవు మునిగున్నా, పీకల లోతు అసమాధానములో నీవు మునిగున్నా, పీకల లోతు భయాలలో నీవు మునిగున్నా, ఒక్కటే గుర్తుపెట్టుకో, ఆయన యందు విశ్వాసముంచు. ఆయన నీ ఎడల తన బలమైన బాహువు చాపి ఆయన బలమైన కార్యములు జరిగించగలడన్న విశ్వాసం, ఆ విశ్వాసం ఒక్కటి కలిగి ఉండు, విశ్వాసం కలిగి ఉండు. నేను అందుకే చెప్తాను, ఆస్తులు పోని, అంతస్తులు పోని, పేరు ప్రఖ్యాతులు పోని, నా అనుకున్న వాళ్ళంతా వదిలిపెట్టి పోని, ఏవైనా పోని, అన్నీ నువ్వు కోల్పోయినా పర్వాలేదు, కానీ ఒక్కదాన్ని కోల్పోవద్దు, అది దేవుని అందలి విశ్వాసం. దేవుని అందలి విశ్వాసాన్ని కోల్పోయిన వాళ్ళు ఇవన్నీ కలిగి ఉన్నా కూడా లేనట్టే. అదే దేవుని అందలి విశ్వాసం కలిగి ఉన్న వాళ్ళు ఇవన్నీ కోల్పోయినా వాటికి తిరిగి రెట్టింపుగా పొందగలుగుతారు. ఎందుకంటే విశ్వాసం ద్వారా దేవుడు తిరిగి రెండంతల కార్యాన్ని చేయగలడు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? ఎంతమందికి అర్థమైంది? స్తోత్రం చెప్పండి. కాబట్టి ఇప్పుడు మనకు విశ్వాసం అవసరం, రెండవది స్తుతి, మూడవది ప్రార్థన. మొదటిది ఏంటి? విశ్వాసం. రెండవది ఏంటి? స్తుతి. మూడవది ప్రార్థన. ప్రార్థించు, ప్రార్థనకు ముందు స్తుతించు, ప్రార్థన తర్వాత కూడా స్తుతించు, ప్రార్థన విన్నందుకు స్తుతించు. జవాబు వచ్చినప్పుడు కృతజ్ఞత కూటం పెట్టడం కాదు, జవాబు వచ్చినప్పుడు స్తుతించడం కాదు, ప్రార్థన ముగించినప్పుడు స్తుతించు. ఎందుకంటే విశ్వాసం అదే. నీ ప్రార్థన దేవుడు విన్నాడు, జవాబు పంపించాడు, అది నువ్వు నిశ్చయమని నమ్మావు, అందుకు స్తుతిస్తున్నావు.
ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మనకు అవసరమైన మూడు. నంబర్ 1, పెద్దగా చెప్పండి, అద్ది. ఒకవేళ నీకు విశ్వాసం ఏర్పడట్లేదు అనుకో, డౌట్స్ వస్తున్నాయి అనుకో, గతించిన దినములలో దేవుడు నీ ఎడల ఘనకార్యములు ఎలాగో జరిగించాడో ఒక్కసారి గుర్తు చేసుకో. గతంలో ఇంతకంటే ఎక్కువ క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు నీ ప్రార్థన, నీ ఆర్తధ్వని విని నీ పక్షంగా ఎంత బలమైన కార్యాలు నా దేవుడు చేశాడో ఒక్కసారి గుర్తు చేసుకో. నీ కళ్ళ ముందు పెద్ద సమస్య ఉన్నప్పుడు దాని వైపు చూడొద్దు. గతంలో అంతకంటే పెద్ద సమస్యల్ని దేవుడు డీల్ చేసిన వాటిని గుర్తు చేసుకో. నీ విశ్వాసం పునరుద్ధరించబడిద్ది. అప్పుడు నీకు అడ్డుబండగా ఉన్న ఆ శోధన ఎగిరి అవతల పడిద్ది. అర్థమైందా? దావీదు అదే అంటాడు, నేను నా ప్రభు నా గతంలో చేసిన కార్యములను గుర్తు చేసుకుంటాను నేను అంటాడు. ఆయన క్రియలను నేను జ్ఞాపకమునకు తెచ్చుకొందును అంటాడు. కాబట్టి విశ్వాసం ఉంచడానికి ఆధారం చెప్తున్నాను నేను. గతంలో దేవుడు చేసిన కార్యాలను గుర్తు చేసుకో, తప్పకుండా నీకు విశ్వాసం ఏర్పడు. దేవుని బలమైన కార్యాలకు మనం చూడటానికి, పొందుకోవడానికి మనకి ఏది అవసరమై ఉంది? ఖచ్చితంగా అవసరం. మనం సందేహించామా? సందేహించినట్టే జరుగుతాయన్నీ. భరోసా ఉంచి దేవుని యందు విశ్వాసం ఉంచామా? ఆ విధమైన కార్యాలనే మనం చూస్తాం. కాబట్టి నానా విధములైన అనుమానాలను, సందేహాలను పుట్టిస్తున్న సాతాను కుట్రలను ఎరిగిన వారమై వాటిని అడ్డగించి దేవుని అందలి విశ్వాసాన్ని మనం చేపడదాం. రెండవది ఏం చేద్దాం? ప్రార్థిద్దాం. ప్రార్థనకు ముందు స్తుతిద్దాం, ప్రార్థన తర్వాత కూడా స్తుతిద్దాం. ప్రార్థించినప్పుడు దేవుని కార్యాలు ఇంకా చూడగలుగుతాం. హల్లెలూయా.